వంకాయనే కాకుండా క్యాప్సికంతో కూడా మసాలా కర్రీలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది, బగారన్నంతో బాగుంటుంది. Hi friends, welcome to our channel. ఈరోజు క్యాప్సికం మసాలా కర్రీ తయారు చేసుకోవడం చూద్దాము. ముందుగా కావాల్సినవి: ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకోవాలి, కట్ చేసుకొని. జీలకర్ర ఫ్రై చేసుకోవాలి, నువ్వులు, పల్లీలు, సోంపు ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చింతపండు, ఆనియన్, ఒక 1 స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసుకోవాలి. హోల్ గరం మసాలా కూడా తీసుకోవాలి. ముందుగా ఒక పెద్ద లగాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా కర్రీ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. కొద్దిగా జీలకర్ర ఆవాలు, బగారా ఆకు, హోల్ గరం మసాలా, బగారా పువ్వు, ఎండుమిర్చి. ఎండుమిర్చి పెద్దగా అట్లనే వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇలా కొంచెం వేగగానే పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి ఫ్రై కానీకి. క్యాప్సికమ్
అక్కడ మాట్లాడుతుండే.
క్యాప్సికమ్ అయితే ఇట్లా ప్లస్ ఆకారంలో కట్ చేసుకోవాలి. వంకాయ ఎట్లా కట్ చేసుకుంటామో అలానే క్యాప్సికమ్ కూడా కట్ చేసుకోవాలి. చిన్న క్యాప్సికమ్ తెచ్చుకుంటే కర్రీ బాగుంటుంది, టేస్ట్. వేగడం కూడా తొందరగా వేగుతాయి. ఇప్పుడు క్యాప్సికమ్ వేయించుకుందాం. ఇది ఇలా వేగుతున్నప్పుడే మాకు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న నువ్వులు, వేయించుకున్న జీలకర్ర, సోంపు ఫ్రై చేసుకున్నది. సోంపు వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అయ్యయ్యో, పల్లీలు, ఒక 2 స్పూన్లంతా కొబ్బరి పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి. ఫ్రై చేసుకున్న ఆనియన్, చింతపండు రెండు వేసి సరిపడా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో ఎందుకు వేసుకుంటున్నామంటే క్యాప్సికమ్ మాడిపోతుందని. క్యాప్సికమ్ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిసేపు వేయించుకోవాలి. అన్నీ మంచిగా వేగిపోయినాయి కదా, కారం ఉప్పు వేసుకోవాలి. మసాలా కర్రీ కదా, కారం ఎక్కువనే పడుతుంది. గరం మసాలా 5 స్పూన్ల కారం వేసుకున్నాం. ఉప్పు ముందు 2 స్పూన్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపడా కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు కారం వేసి కొద్దిసేపు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్కి కారం మంచిగా పడుతుంది. ఉప్పు కారం కూడా మంచిగా వేగిపోయింది. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి మసాలా మొత్తం. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని మసాలా ఉడకబెట్టుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఉడకబెట్టుకోవాలి. చాలాసేపు టైం పడుతుంది. మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. కర్రీ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైనకి వస్తుంది. ఇప్పుడు ఇంకొక 5-10 నిమిషాలు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Capsicum masala curry.